నమస్తే అన్నలు, మాది మొన్న ఒకసారి నేను పెట్టిన అన్న, మొన్న ఐదు రోజుల కింద ఆరు రోజుల కింద తెలుగు అసోసియేషన్లో పెట్టిన. నేను నెల కింద వచ్చిన అన్న, కంపెనీ అని తోలిచ్చిండు, సప్లై కంపెనీ తోలిచ్చిండు. ఏదో మనం అనవసరంగా వచ్చిన అని ఏదో చేసుకున్నామని వచ్చిన కానీ ఆరోగ్యం బాగాలేదన్న. ఆరోగ్యం బాగాలేదు. సార్లు కూడా అందరం కలిసిన, పెద్ద పెద్దలను కూడా కలిసిన. ఫస్ట్ ఏమో పదిహేను రోజులకి ఇరవై రోజుల కింద ఆరు వందల యాభై రియాలు అడిగిండు. ఇప్పుడు మూడు వందల రియాలు కట్టమంటున్నా అన్న. ఇవాళ నా దగ్గర తల్లితోటి చెప్తున్నా, నలభై వేలు ఉన్నాయి అన్న ఇంటికాడ, రెండు వందల రియాలు ఉన్నాయి అన్న. ఒక వంద రియాలు అయితే ఇంటికి పోతా అన్న. బాంచిన వాళ్ళని ఉంటే ఎక్కువ సాయం చేయండి అన్న, ఇంటికి వెళ్ళిపోతా అబ్బా, కాలు మొక్కుతా, మస్తు ఇబ్బంది అవుతుంది. ఒక తెలుగుని ముఖం చూసి అన్న వాళ్ళని ఒక రెండు ఏరు అన్న అబ్బా బాంచను. మూడు వందల రియాలు అడుగుతున్నా అన్న అబ్బా. ఎవ్వరికి సంబ ఎవరిని అడిగినా అని ఎవరు లేదు, ఇంటికాడ కూడా ఏం లేదు. చేసుకుంటే కైకిలు అన్న. వచ్చినా పని చేసుకున్నా కానీ ఆరోగ్యం బాగాలేదు, ఏం లేదు. గడ్డైనా కూర్చున్నా, మనసులో పడతలేదు. పైసలు కట్టమంటున్నా అన్న రేపటి వరకు. నా నలభై వేలు తెప్పించుకున్నా ఇంటికాంచి, రెండు వందల రియాలు అవుతాయి. అరవై వేలు టికెట్ తీసుకోమంటున్నా అన్న. మస్తు మందికి నేను సంప్రదించిన అన్న, లేదా ఎవరైనా చూసిపోయారు కానీ ఎవరు లేదు. ఏ ఇద్దరు పిల్లలు అన్న. మాది రాజన్న సిరిసిల్ల తంగళ్ళపల్లి మండలం బసపురం. ఆల్రెడీ గ్రూపులో కూడా పెట్టిన. గార్డెన్లో ఉంటున్నా అన్న, మనసులో పడతలేదు, ఏం చేయాలి? ఇంటికైతే చేపించుకుంటున్నా ప్రతి తినడానికి. ఏం మస్తు సరళ అందరికి ఫోన్ చేసినా కానీ ఇంటికాడ కూడా లేవన్న, చేసుకుంటా కైకిలి. ఘోరంగా ఉందన్న బతుకు. ఏదో వచ్చినా కానీ ఆరోగ్యం బాగలేదన్న. నలభై వేలు ఉన్నాయన్న అకౌంట్లో, అరవై వేలు అని కట్టాలి, టికెట్ కొనుక్కొని పోవాలన్న. దయచేసి కాళ్ళు మొక్కుతూ వాళ్ళని ఉంటే అబ్బా హెల్ప్ చేయండి అన్న బాంచను. మస్తు ఇబ్బంది అవుతుంది. వచ్చిన లంచోడికి పంపించిండు, డెబ్బై వేల రూపాయలు తీసుకొని కంపెనీ పంపించిండు సప్లై అన్న. దయచేసి ఎవడన్నా వాళ్ళు పంపరా అన్న, ఎవరైనా హెల్ప్ చేయండి అన్న. మస్తు ఇబ్బంది అవుతుంది అన్న. ఒక్కటే వంద రియాలు అన్న. ఆరోగ్యం బాగాలేదు నా, అదే ఉన్నది. సార్తో మాట్లాడరు అన్న, వెళ్ళిపోతా ఫైల్ కట్టకపోయినా కూడా సార్తో మాట్లాడను. నెంబర్ కూడా పెట్టిన ఆల్రెడీ. సార్తో మెప్పించిన ఇంటికి వెళ్ళిపోతుంది. నలభై వేలు కట్టి సార్ కాళ్ళకు కూడా మొక్కిన, సారు నూట యాభై రూపాయలు ఇస్తా, యాభై టికెట్ కొనుక్కొని పోతా అంటే కూడా ఒప్పుకుంటాడు అన్న.